ప్రతి నెల ఒకటో తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారా, పెన్షన్ బాగా అందుతుంది, ఒకటో తేదీ. కలెక్టర్ ఇక్కడ రా, ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, ఆ నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో ఆ సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం. సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్త మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో కేఏ పాల్ చెప్తాను.
మంగళవారం మంగళవారం అన్నా
మార్కెట్లో పోయి బీరకాయలు కొనడము, ఈ ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి ఒకటే పోవడం. ఒకటో తేదీ మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ పది నిమిషాలకు తయారవుతుంది, ఖచ్చితంగా ఒక బిట్ అయితే వదులుతాడు ప్రతి ఒకటో తేదీకి అయితే ఒక ఒకటైతే వదులుతాడు. కూటమి వచ్చాక హత్యలు, దాడులు, సరే అవి దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా, ఈ లెక్క చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు. సో ఇవి కొన్ని మాటకి. ఆ ధర్మవరంలో చేనేతలకు వస్తుంది ప్రతి నెల ఇరవై నాలుగు వేలు మా దండికి వస్తాను, ఇరవై నాలుగు వేలు ముప్పై ముప్పై చేసినట్టున్నాడు
సంవత్సరం ఒక రోజు కూడా మారుతున్నావు.
అందరికి.